యోగం లేని జీవితం అంతా వేదనే అని చెబుతూ అమ్మగారు చెప్పేవారు. యోగం లేకపోతే పెద్దలు చెప్పారని నమ్మేస్తాం, మన ఆచారం అంటే నమ్మేస్తాం. అందరి పెద్దలు పెద్దలు అవరండి. సత్ప్రవర్తనలో ఉంచిన పెద్దలు పెద్దలు. దురాచారాలు మానిపించాలి, హింసను మానిపించాలి. మాంసాహారం మన ఆచారం అని చెప్పి, బలులు మన ఆచారం అని చెప్పే పెద్దలు అసలైన పెద్దలు అవ్వరండి. ఎవరినైనా హింసించి ఆ హింసను ప్రోత్సహిస్తూ ఆ హింసే పరమావధిగా అనుకున్న పెద్దల మాటలు విడిచిపెట్టడమే కరెక్ట్. ప్రహ్లాదుడు తండ్రి మాట విన్నాడా? వినలేదు కదా. ఆయన గొప్పవాడు కాలేదు కదా. వినాలి. ఎప్పుడు వినాలి? భగవంతుడికి దగ్గర చేసే తండ్రి మాట వినండి, తల్లిదండ్రుల మాట. భగవంతుడు దయకి మనని దూరం చేస్తే అది వినక్కల్లా. ధ్యానం చేస్తే పాడైపోతామని తల్లిదండ్రులు అంటే ఆ మాట వినవలసిన అవసరం లేదు. ధ్యానం చేస్తే భగవంతుడికి దగ్గర అవుతామని తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంటే ఆ మాట వినాల్సిందే.